జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? రాజా వాళ్ళ ఇంటి లోపలికి రాగానే వినాయకుడు, కృష్ణయ్య అందరి చూపులు వాళ్ళిద్దరి మీదే ఉన్నాయండి. ఎంత బాగున్నారో, ఇంటికే అందం వచ్చిందనమాట. వినాయకుడు, కృష్ణయ్య విగ్రహాలు చాలా బాగున్నాయి, ఇత్తడియి. అయితే అవి ఎక్కడ తెప్పించారు, చాలా బాగున్నాయని ప్రతి ఒక్కళ్ళు అడిగారనమాట. అయితే అజ్జరం నుంచి తెప్పించాము. వినాయకుడినేమో రాజానే కొనుక్కుంది, కృష్ణయ్యనేమో మా బాలముకుంద కోలాట సభ్యులందరూ కలిపి గిఫ్ట్గా ఇచ్చామన్నమాట. ఆ తర్వాత ఈ పాప పేరు సాయి. తంది ఆ రోజు పుట్టినరోజు అంట. అప్పుడే చెప్పారు వాళ్ళ మమ్మీ, అయ్యో నోట్లో స్వీట్ పెట్టడానికి కూడా ఏమీ లేదే అని చెప్పేసి అప్పటికప్పుడు కుడుముందా ఎవరి దగ్గరైనా ఎక్స్ట్రా కుడుముందా, అప్పటికే కుడుముని ఇసిరేసారనమాట. ఆవిరి చూపించేసి అందరం తినేసాము. ఇంకెక్కటి దొరికితే బాగుండని చెప్పేసి అక్కడ అడిగితే ఒక కుడుము అయితే దొరికింది. ఇంకా ఆగు, నీకు కుడుము పుట్టినరోజు చేస్తాము, ఎప్పటికీ నువ్వు మర్చిపోలేవు, ఎప్పటికీ చెప్పుకుంటావు అనమాట, గుర్తుండిపోయే పుట్టినరోజు కుడుము పుట్టినరోజు అని చెప్పి. ఇంతవరకు ఎవ్వరు కూడా కుడుము పుట్టినరోజు చేసుకొని ఉండరు అని చెప్పి జోకులు వేసుకుంటూ ఇంకా కుడుమునే అందరూ తనకి తినిపించారు. చక్కగా ఆ సంబరాల్లో మా వాళ్ళ నిద్ర మత్తు కూడా ఎగిరిపోయిందండి, లేకపోతే అందరూ ఊగుతున్నారనమాట. అలా అనుకోకుండా సాయికి కుడుము పుట్టినరోజు చేశానండి. చాలా హ్యాపీ ఫీల్ అయింది తను కూడా. ఉంటాను.